భూములను కార్పొరేట్ శక్తులకు ఇవ్వటాన్ని ప్రజానీకం అందరూ కూడా నిరసించవలసిందిగా సిపిఐగా విజ్ఞప్తి చేస్తాము. విజయవాడ నగరం నడిబొడ్డులో ఉన్నటువంటి గవర్నర్పేట ఆర్టీసీ డిపోని లూలు సంస్థకి ఇవ్వటం అనేటటువంటిది ప్రజల ఆస్తిని కార్పొరేట్ శక్తులకి ఉచిత రీతిని ఇవ్వటమే తప్ప మరొకటి కాదు. కాబట్టి ప్రభుత్వం ఇచ్చినటువంటి జీవో నిన్న ఇరవై ఏడవ తారీఖున జీవో నూట ముప్పై ఏడు నూట ముప్పై ఏడుని విడుదల చేసింది రాష్ట్ర ప్రభుత్వం. ఈ ప్రభు ఇచ్చినటువంటి జీవో సారాంశం చూసినట్లయితే చాలా దుర్మార్గంగా ఉన్నటువంటిది. లూలు సంస్థకి నా నాలుగు పాయింట్ పదిహేను ఎకరాలు నాలుగు ఎకరాల పదిహేను సెంట్ల భూమిని ఇస్తూ అది కూడా అరవై ఐదు సంవత్సరాలు మరొక ముప్పై ఐదు సంవత్సరాలకి పొడిగించుకునేటటువంటి పద్ధతిలో మొత్తం తొంభై ఎనిమిది సంవత్సరాలకి ఈ భూమిని కారు చౌకగా ఇచ్చేటటువంటి విధానం సరైనటువంటిది కాదు అని చెప్పి సిపిఐగా డిమాండ్ చేస్తా ఉన్నాం. మొత్తం ఈ యొక్క ప్రాజెక్ట్ యొక్క విలువ నూట యాభై ఆరు కోట్ల రూపాయలు మాత్రమే. నూట యాభై ఆరు కోట్ల రూపాయలతోటి ఈ ఇంతగా కోట్లాది రూపాయలు విలువ చేసేటటువంటి భూమిని ఇవ్వటం ఇవ్వటం అనేటటువంటిది సరైనటువంటిది కాదు అని చెప్పి సిపిఐగా డిమాండ్ చేస్తా ఉన్నా. ఈ జీవోని ఉపసంహరించుకోమని చెప్పి. అలాగే విశాఖపట్నంలో ఉన్నటువంటి పదమూడున్న పదమూడు ఎకరాల నలభై నాలుగు సెంట్ల భూమిని కూడా ఆ లూలు సంస్థకే ఇవ్వటం అనేటటువంటిది, దాని వెనకాల ఆంతర్యం ఏంటి అనేటటువంటిది సిపిఐగా ప్రశ్నిస్తా ఉన్నాం. దీన్ని నిరసించేటటువంటి పద్ధతిలో రేపు రాబోయేటటువంటి ఆగస్టు మూడో తారీఖున CPI ఆధ్వర్యంలో ప్రజా సంఘాలు, రాజకీయ పార్టీలు, అలాగే స్వచ్ఛంద సేవా సంస్థలు అందరితో కూడా మేధావులతోటి రౌండ్ టేబుల్ సమావేశం ఏర్పాటు చేసి భవిష్యత్తు కార్యక్రమాల్ని రూపొందించుకునేటటువంటి రౌండ్ టేబుల్ సమావేశం నిర్వహిస్తా ఉన్నాం. ప్రభుత్వ ఆస్తుల్ని కాపాడాల్సినటువంటి అవసరం ఉంది. ప్రభుత్వ ఆస్తుల్ని పరిరక్షించాల్సినటువంటి బాధ్యత ప్రభుత్వాలపైన ఉన్నది. కానీ కారు చౌకగా వారి స్వప్రయోజనాల కోసం ప్రభుత్వ భూముల్ని ఇవ్వటం అనేటటువంటిది సక్రమైనటువంటి చర్య కాదు అని చెప్పి ఇప్పటికే లూలు సంస్థ అనే అంతర్జాతీయంగా అనేక దేశాల్లో ఉన్నది. మనం చూసినట్లయితే సింగపూర్, మలేషియా లాంటి దేశాల్లో ఆల్రెడీ లూలు సంస్థ దివాళా తీసేసింది. రీజన్ ఏం చెప్తా ఉన్నారంటే అక్కడ దివాళా తీసినటువంటి దానికి ఇంటర్నేషనల్ వ్యాప్తంగా, దేశ ప్రపంచవ్యాప్తంగా కూడా ఆన్లైన్ సర్వీసెస్ వచ్చినాయి కాబట్టి షాప్స్ ఇక్కడ ఫెయిల్ అయినాయి అని చెప్పినటువంటి లూలు సంస్థ, అటువంటి సంస్థను తీసుకొచ్చి చంద్రబాబు నాయుడు గారు కూటమి ప్రభుత్వం ఇక్కడ ఇవ్వటం అనేటటువంటిది సరైనటువంటిది కాదు. ఇది ఇవ్వటం వలన ప్రభుత్వ భూములే పోవటమే కాదు, చిన్నకారు చిన్న చిన్న వ్యాపార సంస్థలు వ్యాపారాలు చేసుకునేటటువంటి వారి యొక్క జీవన వ్యవస్థ అంతా కూడా అతలాకుతలమైపోయి వారందరూ కూడా దివాలా తీసేటటువంటి పరిస్థితి ఉన్నది. కాబట్టి ఈ సంవ ఇచ్చినటువంటి జీవో నూట ముప్పై ఏడుని ఉపసంహరించుకోవాలని CPI విజయవాడ నగర సమితిగా డిమాండ్ చేస్తా ఉన్నా. రేపు మూడవ తారీఖున జరిగేటటువంటి రౌండ్ టేబుల్ సమావేశం, దాసరభవన్లో జరిగేటటువంటి రౌండ్ టేబుల్ సమావేశానికి నగరంలో ఉన్నటువంటి అన్ని రాజకీయ పార్టీల్ని, అలాగే కార్మిక సంఘాల్ని, మేధావుల్ని అందరూ కూడా వారందరినీ ఆహ్వానించి భవిష్యత్తు కార్యక్రమాన్ని, పోరాట కార్యక్రమాన్ని, ప్రభుత్వ సంస్థ ప్రభుత్వ ఆస్తులను పరిరక్షించుకునేటటువంటి దానికోసం భవిష్యత్తు ఆందోళన కార్యక్రమాన్ని రూపొందించుకునేటటువంటి దానికోసం సరి జరిగేటటువంటి రౌండ్ టేబుల్ సమావేశంలో అందరూ పాల్గొని జయప్రదం చేయవలసిందిగా ఈ సందర్భంగా ఆహ్వానిస్తాం.